మీరు అనుకుంటున్నట్టుగానే ఇవాళ సిఏఏనో ఇంకోటి చేసి ఈ దేశంలో ఉండినటువంటి మత మైనార్టీల నుంచి ఈ దేశం నుంచి పంపించాలి అని అని అనుకుంటా ఉన్నా. రెండు వేల పద్నాలుగు లోపల ఉత్తరప్రదేశ్ లోపల ఎన్నికలు జరిగితే, పార్లమెంటుకు జరిగిన ఎన్నికల లోపల ఎనభై సీట్లు ఉంటే ఆ రాష్ట్రం నుంచి ఒక్కడంటే ఒక్క ముస్లిం కూడా పార్లమెంటుకు పోలే. ఒక్క ముస్లిం కూడా ఉత్తరప్రదేశ్ రాష్ట్రం నుంచి లోక్సభలో లేకపోతే రేపు లోక్సభలో జరుగుతున్నటువంటి చట్టాల లోపల ముస్లింల సంక్షేమం కానీ, ముస్లింల రక్షణ కానీ, ముస్లింల విద్య కానీ, ముస్లింలకు సంబంధించిన ఏ విషయం గురించి అయినా మాట్లాడాలి అని అనుకున్నప్పుడు ఎవడు మాట్లాడాలి వాళ్ళ గురించి? అందుకే బాబాసాహెబ్ అంబేద్కర్ ఏమన్నాడు అని అంటే, చట్టం చేసే దగ్గర మనం ఉండకపోతే మనకు అవసరమైనటువంటి చట్టాలు వేరేటోడు చెయ్యడు అని అంటాడు. సో ఎనీహౌ ఇక్కడ ఎవరు ముస్లిమ్స్ ఇతరత్ర పార్టీల నుంచి లేరు. అది కూడా ఉండినటువంటి ఏడో ఎనిమిదో ఎంఐఎం ఎమ్మెల్యేలు ఉండటానికి కారణం ఏంటిది అని అంటే, the majority population in that constituencies belongs to Muslim community, so that they have their own share. మరి ఉత్తరప్రదేశ్ లో ఒకడు రెండు వేల పద్నాలుగు ఎన్నికల లోపల లేడు. అయితే నేను ఇక్కడ ఏమంటా ఉన్నాను అని అంటే, ఒకవేళ ఛత్రపతి శివాజీ హిందూ రాజే అయ్యి ఉంటే మీరు ఇవాళ చేసినట్టే ఉత్తరప్రదేశ్ నుంచి ఏ ఒక్క ముస్లిం కూడా పార్లమెంటుకు రిప్రజెంటేషన్ లేనట్టే ఛత్రపతి శివాజీ కూడా ఏ ఒక్కరిని ముస్లింని తన పదవుల లోపల పెట్టుకోవాల్సిన వాడు కాదు కదా. ఇంకా స్పష్టంగా చెప్పాలి అని అంటే, ఛత్రపతి శివాజీ ఒక వీరోచితమైనటువంటి రాజుడుగా, మహావీరుడుగా గుర్తింపు పొందటానికి ఆయన చేసినటువంటి దండయాత్రలు కారణం. సర్వ సైన్యాధ్యక్షుడు, మందుగుండు సామాగ్రి తయారు, నిర్వహణ, నావికాదళము, మొత్తం entire military of Shivaji under the control of Muslim chiefs, Muslim administrators. ఇప్పుడు కూడా మీరు చూడండి, ఈ దేశభక్తి గురించి ఈ పార్టీ ఇంతగానం మాట్లాడుతుంది కదా, ఈ దేశభక్తి ఆలోచనలన్నీ ఇప్పుడు గుజరాత్ నుంచి వస్తున్నాయి కదా. గుజరాత్ ప్రజల యొక్క పాపులేషన్ ఈ దేశపు మిలిటరీ లోపల ఎంత? ఇండియన్ మిలిటరీ లోపల ఉన్నది ఎవరు? పంజాబీలు, నార్త్ ఈస్టర్న్ వాళ్ళు, తమిళనాడు వాళ్ళు, కర్ణాటక వాళ్ళు, మన ఈ ఆంధ్రప్రదేశ్ తెలంగాణకు సంబంధించినటువంటి రాష్ట్రాల ప్రజలు. మరి నువ్వు ఇంత దేశభక్తి గురించి మాట్లాడే బెంగాలు, ఇంత దేశభక్తి గురించి మాట్లాడేటటువంటి గుజరాతు, ఇంత దేశభక్తి గురించి మాట్లాడేటటువంటి బ్రాహ్మణులు, ఇంత దేశభక్తి గురించి మాట్లాడేటటువంటి క్షత్రియులు, మీరేమో సైన్యంలో లేరు, మీరు బ్యాంకుల్ని లూటీలు చేసే దగ్గర నిలబడి వేల లక్షల కోట్ల రూపాయల బ్యాంకు ఈ దేశపు ప్రజల యొక్క సొమ్ము సొత్తు, ఆ సొమ్ముని లూటీ చేసే దగ్గర ఈ బ్రాహ్మణులు, క్షత్రియులు వీళ్ళందరూ ఉన్నారు. నేను అదే అంటా ఉన్నాను, ఇవాళ ఈ దేశంలో ఉండినటువంటి మల్టీనేషనల్ కంపెనీలు, దేశంలో ఉన్నటువంటి జాతీయ బూర్జువా కంపెనీలకు సంబంధించినటువంటి బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ ను చూడండి. మీరు ఏ కంపెనీ చూసినా బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్, చైర్పర్సన్స్ అంతా కూడా బ్రాహ్మణ్ బనియా, బ్రాహ్మణ్ బనియా, బ్రాహ్మణ్ బనియా. మనం కొనుక్కుంటున్న ప్రతి వస్తువు, చైనా నుంచి వస్తున్న వస్తువుని ఇక్కడ సేల్ చేసేటటువంటి డైరెక్టర్ బోర్డ్స్ కూడా బ్రాహ్మణ్ బనియా ఉన్నాడు. ఏ ఒక్క శూద్రుడు లేడు, ఏ ఒక్క దళితుడు లేడు, ఏ ఒక్క ఆదివాసీ లేడు. ఇండిపెండెంట్ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ గా కూడా వీళ్ళెవరు లేరు, ముస్లింలు లేరు, క్రైస్తవులు లేరు. ఒకవేళ క్రైస్తవులు ముస్లింలు ఎవరన్నా ఉన్నారు అని అంటే బహుశా వాళ్ళు మలయాళీ ముస్లిం క్రైస్తవులు అయి ఉండొచ్చు, గుజరాతీ ముస్లిం క్రైస్తవులు అయి ఉండొచ్చు. ఈ రెండు తప్ప మిగతా ప్రాంతాలకు సంబంధించిన వాళ్ళకి అసలు ఎటువంటి అవకాశమే లేదు. కానీ మనమేమో సైన్యంలో ఉంటున్నాము, వాళ్ళేమో కంపెనీలు ఈ దేశాన్ని, ఈ సంపదని దోసుకు తినేటటువంటి దగ్గర వాళ్ళంతా ఉంటా ఉన్నారు. ఈ రోజు ఒకవేళ ఏదన్నా ఒక సంక్షేమ పథకము అమలు చేయాలి అని అనుకున్నప్పుడు టిఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళకి ఇయ్యరు, కాంగ్రెస్ వాళ్ళు టిఆర్ఎస్ వాళ్ళకి ఇయ్యరు, లేకపోతే వైఎస్ఆర్సీపీ టీడీపీ వాళ్ళకి ఇయ్యదు, టీడీపీ పార్టీ వైఎస్ఆర్సీపీకి ఇయ్యదు. మరి ఛత్రపతి శివాజీ హిందూ హృదయ సామ్రాట్, కేవలం ఆయన సంక్షేమ పథకాలు హిందువులకు మాత్రమే అవలంబించాడా, లేకపోతే హిందూయేతర మతాలకు కూడా తన సంక్షేమాన్ని ఇచ్చాడా? ఈ రోజంటే ఈ దేశం లోపల ముస్లింలు వ్యవసాయానికి చాలా దూరమైనట్టుగా మనకు కనిపిస్తుంది. కానీ ఉత్తరప్రదేశ్ కానీ, లేకపోతే జమ్మూ అండ్ కాశ్మీర్ కానీ, ఇంకా మిగతా ప్రాంతాల లోపల ముస్లింలు చాలా పెద్ద ఎత్తున రైతులు. జమ్మూ అండ్ కాశ్మీర్ లోపల మనము దేశంలో ఉన్న అన్ని వ్యవసాయక విప్లవాల గురించి మాట్లాడతాం, కానీ జమ్మూ కాశ్మీర్ లోపల ఒక Islamic socialist so agriculture revolution వచ్చింది. ఆ ఫరూక్ అబ్దుల్లా తండ్రి ఆనాడు నెహ్రూ కాలం లోపల పెద్ద యుద్ధం చేసి ఒక వ్యవసాయక విప్లవాన్ని జమ్మూ కాశ్మీర్ లోపల నిర్మించాడు. మనం సోషలిజం మనం మాట్లాడుతా ఉన్నాం, జమ్మూ కాశ్మీర్ ప్రజలకు కూడా సోషలిజం అంటే ఏంటిదో తెలుసు, భూమి కేంద్రంగా ఉండినటువంటి సోషలిజం అంటే ఏంటో తెలుసు, భూమిని పంపిణీ చేయటం అంటే ఎట్టనో వాళ్ళకు తెలుసు. ఇవన్నీ చేసిండనే ఆయనను తీసుకుపోయి పన్నెండేళ్లు జైల్లో పెట్టాడు నెహ్రూ. ఛత్రపతి శివాజీ మహారాజ్ ఆ రోజు ఉండినటువంటి ముస్లిము రైతులు, ముస్లిం కూలీలకు కూడా తన సంక్షేమాన్ని అవలంబింపజేశాడు. ఇంకా బాగా చెప్పాలి అని అంటే మనం అంతా మాట్లాడుతున్నటువంటి భూస్వామ్య వ్యవస్థ గురించి మాట్లాడుతున్నారు. మీరు భూస్వాముల్ని కాపాడటానికి ప్రయత్నం చేస్తుండ్రు, కానీ ఛత్రపతి శివాజీ రైత్వారీ పద్ధతి అనేటటువంటి దాన్ని దేశంలో మొట్టమొదటిసారి ఇచ్చాడు. జమీందారీ విధానానికి వ్యతిరేకంగా రైత్వారీ విధానాన్ని ప్రవేశపెట్టి మనం ఎప్పుడు మాట్లాడుతున్నాం? పంతొమ్మిది వందల నలభై ఆరు డెబ్బై ఆ తర్వాత నక్సలైట్ ఉద్యమం వచ్చింది, మల్బార్ మూవ్మెంట్ వచ్చింది, కొంకన్ రైతాంగ మూవ్మెంట్ వచ్చింది. ఈ రైతు ఉద్యమాల గురించి ప్రీ కలోనియల్, పోస్ట్ కలోనియల్ మాట్లాడుతా ఉన్నాం. కానీ పదిహేడో శతాబ్దానికి భూస్వాముల భూములన్నింటినీ కూడా గుంజుకొని ఎవడైతే వ్యవసాయం చేస్తాడో వాడి చేతుల్నే భూమి ఉండాలి అని మాట్లాడినోడు. మరి ఆయన హిందూ హృదయ సామ్రాట్ అవుతాడా, రైతుల హృదయ సామ్రాట్ అవుతాడు? ఆ లెక్క ప్రకారం మాట్లాడితే ఆయన రాజు మాత్రమే కాదు, రైతుని రాజు చేసినోడు ఛత్రపతి శివాజీ. రైతువారి పద్ధతి గురించి మనం మాట్లాడుతా ఉన్నాం కదా ఇవాళ. ఆ రైతువారి పద్ధతిని ఇవాళ ఉండినటువంటి ప్రభుత్వాలు కూడా అమలు పరచట్లేదు. నాలుగు వందల సంవత్సరాల క్రితమే భూస్వామ్యానికి వ్యతిరేకంగా, జమీందారీ విధానానికి వ్యతిరేకంగా రైతువారీ విధానాన్ని ప్రవేశపెట్టినటువంటి వాడు. రైతుకు అవసరమైనటువంటి నీరు, రైతుకు అవసరమైనటువంటి మార్కెట్కు సంబంధించినటువంటి ఫెసిలిటీసు, ఆ ప్రాంతంలో ఉండినటువంటి జమీందారీల యొక్క దోపిడీని అరికట్టి రైతుకు మార్కెట్కు మధ్యన డైరెక్ట్ రిలేషన్షిప్ ఉంటుంది, రైతుకు ప్రభుత్వానికి మధ్యన డైరెక్ట్ రిలేషన్షిప్ ఉంటుంది. మీడియేటర్ వ్యవస్థను ఎక్కడికక్కడికి ధ్వంసం చేసినటువంటి వాడు. మనం ఇవాళ మాట్లాడుతున్న మీడియేటర్ ఉండొద్దని, మనం ఇవాళ మాట్లాడుతున్నాం అగ్రికల్చర్ సెక్టార్లో బ్రోకర్స్ ఉండొద్దు, రైతే డైరెక్ట్ వచ్చి రైతు మార్కెట్లో అమ్ముకోవాలని. ఈ రైతు మార్కెట్ అనేటటువంటి భావన ఇవాళ ఎవరో ఒక ఆయన క్రియేట్ చేసినట్టుగా మాట్లాడుతున్నాం. ఈ రైతు మార్కెట్ అనేటటువంటి భావాన్ని ఛత్రపతి శివాజీ క్రియేట్. మనం ఇట్లా మాట్లాడుకుంటూ పోతే వ్యవసాయ రంగం, కార్మిక రంగం, వ్యాపార రంగం, పారిశ్రామిక రంగం, మిలిటరీ ఫెసిలిటీసు, అడ్మినిస్ట్రేషన్. ఇవాళ చాలా మంది చాలా చాలా విషయాల్లో అడ్మినిస్ట్రేటివ్ రిఫార్మ్స్ గురించి మాట్లాడుతున్నారు. అరే మీరేంద్రా బాబు ఇవాళ రిఫార్మ్స్ గురించి మాట్లాడేది? పాలనా సంస్కరణల గురించి కమిటీలు వేసి ప్రభుత్వాలు ఈ సంస్కరణలు చేయాలి, ఆ సంస్కరణ. ఇవాళ మనం సంస్కరణ చెయ్యాలి అనుకుంటున్నటువంటి పద్ధతులన్నింటినీ ఆయన ఆనాడే సంస్కరించి పెట్టాడు. మనం మాట్లాడుతున్నటువంటి ప్రైమ్ మినిస్టర్లు, మిలిటరీ చీఫ్స్, విదేశీ వ్యవహారాల మంత్రులు, ఈ వ్యవస్థలనంతా ఆ రోజు ఆయన నడిపించాడు. మీరంటున్నట్టుగా ఛత్రపతి శివాజీని ఒక దుర్మార్గుడిలాగా చూపెట్టకండి. Chhatrapati Shivaji by his belief is Hindu, by his belief he is Hindu, but he is not a Hindu ruler. Hindu ruler అని అంటే హిందూ మతం మూలాల నుంచి పరిపాలన చేసేవాడు. అది మీ అర్థం లోపల రాముడు కావచ్చు. రాముడికి శివాజీకి రెండింటిని కంపేర్ చేసి చూస్తే Shivaji completely against to Rama and Krishna. Because రాముడు అనేటటువంటి రాజు, రూలరు వైదిక ధర్మాన్ని తూచా తప్పకుండా పాటించినటువంటి వాడు. శివాజీ వైదిక ధర్మాన్ని ఎక్కడికక్కడికి ధ్వంసం చేసి శూద్రుడు కూడా రాజ్యం వెళ్తాడు, ఎవడ్రా ఈ ధర్మాన్ని రాసింది, నేను కొత్త ధర్మం రాస్తున్నానని మాట్లాడాడు. వాళ్ళు ఒక అన్జస్టిస్ని చెప్తే ఈయన జస్టిస్ గురించి మాట్లాడాడు. ఈ తిలకే ఏం మాట్లాడాడు? ఆ రోజున పూలే లాంటి వాళ్ళు ఈ పార్లమెంట్ లోపల ఇట్లాంటి కౌన్సిల్ లోపల ఎవరుంటారు అని అన్నప్పుడు తిలకులు అంటే ఆయన ఏం మాట్లాడంటే, ఈ మంగళోడు, సాకలోడు, కుమ్మరోడు, కమ్మరోడు పార్లమెంట్లోకి వచ్చి ఏం చేస్తారా, కుండలు చేసేదాన్ని బొచ్చెట్ల కట్ చేయాలో మీరు నేర్పుతారా, అదే ఆ రాజకీయాలని అంటే అని అన్నాడు. మరి ఏంటిది రాజకీయం అంటే అని పూలే అడిగి పిలకలేసుకొని తిరుక్కుంటా పార్లమెంట్లో అర్థమై అర్థం కాని మంత్రాలు చదవటం రాజకీయమా? రాజకీయం అంటే ఛత్రపతి శివాజీ చూపెట్టిండు. రైతు గురించి ఈ సభలో మాట్లాడాలి, రాజ్యం గురించి ఈ సభలో మాట్లాడాలి, స్త్రీల రక్షణ గురించి ఈ సభలో మాట్లాడాలి, విద్య గురించి ఈ సభలో మాట్లాడాలి, ప్రజల సంక్షేమం గురించి ఈ సభలో మాట్లాడాలి. మీ దృష్టిలో ప్రజా సంక్షేమం అంటే బ్రాహ్మణ సంక్షేమం, కానీ శివాజీ దృష్టిలో ప్రజా సంక్షేమం అని అంటే ప్రజలందరి సంక్షేమం.